మభ్యపెట్టి 200 కోట్లు వీళ్ళందరూ తలా 1 కోటి 2 కోట్ల పిల్లలు చదువుకున్న వాళ్ళు మొత్తం అతను స్కామ్ చేశారు. అది న్యాయం చేయడం కోసం 200 మంది వచ్చారు.
కూడా ఎందుకంత నమ్మేస్తారు?
అట్లా నమ్మాం సార్.
దాదాపు 30 ఏళ్ల నుంచి ఫీల్డ్లో ఉన్నారు సార్. 30 ఏళ్ల నుంచి ఉన్నారు కదా, అలాగా కంటిన్యూ అయింది సార్.
మనుషులు కూడా నమ్మేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి కదా.
లేకుండా ఎట్లా ఉన్నాం సార్ మేము?
కాదమ్మా, నాకు ఇప్పటి నుంచి కదా అనుభవం, ఎప్పటి నుంచో ఉంది. ప్రుడెన్షియల్ బ్యాంక్ ఉంది, ఆడిట్ ని చేశాడు, అగ్రి గోల్డ్ వచ్చాడు, అగ్రి గోల్డ్ ఇవన్నీ చూస్తున్నారు.
చెప్తున్నారు, వింటున్నాను.
చూస్తూనే ఉన్నాను సార్. మళ్ళీ మళ్ళీ ఇలాగే
ఉన్నారు. ఎక్కడికి దాటి ఎక్కడికి పోను?
ఒక రోజు కష్టం వస్తున్నా, ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్, ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాం జీవితాలు.
సార్ అతను ఎలాంటి నష్టాలు లేవు సార్.
వాడుకుంటుంది మా వాడు ఏమైంది, మోసం చేసాడు ఏముంది?
పోలీసు వాళ్ళు కూడా ఏంది పట్టించుకున్నట్టు
పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తా.
జైల్లో బ్రహ్మాండంగా ఇదైతున్నాడు సార్.
రాజభోగాల్లో ఉన్నాడు.
రాజభోగాలతో
I will treat him properly. దాని గురించి మీకు సందేహం
సిఐ ఉన్నాడు, వాళ్ళ బంధువు అతను కాపాడుతున్నాడు.
ఎక్కడ?
గుంటూరు లాలాపేట సిఐ గారు.
లాలాపేట అంటే గుంటూరు. ఒక వారం ఉన్నాడు. పేరేంటి ఆయన పేరేంటి?
అడుసుమల్లి శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్.
ఆయన ఇంట్లో ఉన్నాడు.
ఆయన షెల్టర్ లో ఉండి
అదొకటి ఉంది సార్, దాంట్లో డైరెక్టర్స్ కూడా కుటుంబ సభ్యులే అంతా డైరెక్టర్స్. వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటు వెళ్ళిపోయారు. ఉన్నమ్మా మేము ఆ బాధ మేము చెప్పుకుంటున్నాం, మీరు పక్కకు వచ్చేసేయండి. వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి
అరెస్ట్ చేస్తే
అప్పుడు అన్ని బయటకు వస్తాయండి.
కుటుంబ సభ్యుల
నేను రిటైర్డ్ ఎంప్లాయీ, నాకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా అతనికే ఇచ్చాను సార్.
ఒక 20 రోజుల ముందు నుంచి ఒక 50 కోట్ల రూపాయలు వసూలు చేశాడండి.
కావాలని దాటేయటం సార్.
డబ్బులు ఎక్కడికి పోలేదండి, మొత్తం ఉన్నాయి.
దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం
బాగా అలవాటు అయిపోయిందండి.
ఆర్థిక నేరాలు, రాజకీయ నేరాలు అన్నీ ఉన్నాయి.
అంటే ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండే దానికోసం
దాదాపు
మీకు అన్నీ తెలుసు సార్, మేము చెప్పాల్సిన పని లేదు సార్.
కుటుంబాలు
వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉందని చెప్పేసి
1000
కుటుంబాలు ఉన్నాయండి బాధితులు.
బాధ మేము చెప్పుకుంటున్నాం.
చెప్పమ్మా.
మేము 500-600 మంది బాధితులు ఇక్కడికి
మీరే న్యాయం చేయగలరు సార్. మీరే న్యాయం చేయగలరు.
200 మంది వచ్చాం.
ఇందులో ఉంది.
200
మీరు తప్ప ఇంకెవరు న్యాయం చేయలేరు సార్.
రిటైర్డ్ ఎంప్లాయీస్
మీరే న్యాయం చేయగలరు.
నా స్కూల్ మేట్ సార్, నన్ను మోసం చేస్తే అసలు సార్ డబ్బు. నా స్కూల్ మేట్ సార్ పుల్లారావు. నేను 25 ఏళ్ల నుంచి స్నేహం చేస్తున్నాను ఆయనతో.
మరి ఎట్లా
నమ్మే అంటే సార్ చీటీ పాటేసిన డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు సార్.
కాదు, అంటే అతని నేచర్ ఎందుకు మరి తయారయ్యాడు?
ఎందుకు మాటంటే కూతురు, అల్లుడు, కొడుకు వచ్చేసరికి వాళ్ళకి దుర్బుద్ధి
మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడండి. మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడు. మోసం చేయడానికి
మోసం చేయాలనుకున్నాడు sir.
అమ్మ అక్కను.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.